Welcome to our channel. March 22 ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి మీ ఆఫీస్ నుంచి త్వరగా బయటపడటానికి ప్రయత్నించండి. మీరు నిజంగా సంతోషం పొందే పనులు చేయండి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టిన వారికి ఈరోజు నష్టాలు చవిచూడక తప్పదు. కాబట్టి మీ పెట్టే పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. గృహస్థ జీవితం ప్రశాంతంగాను ప్రశ్నార్థంగాను ఉంటుంది. ఈరోజు మీ ప్రియమైన వారు మీ యొక్క అలవాట్ల మీద అసహనాన్ని ప్రదర్శిస్తారు. తద్వారా కోపాన్ని పొందుతారు. కష్టపడి పనిచేయడం మరియు ఓర్పు వహించడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు. యాత్రలు, ప్రయాణాలు ఆహ్లాదాన్ని, జ్ఞానాన్ని ఇస్తాయి. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు అదనపు స్పెషల్ టైం ఇస్తారు. విష్ణువుని పూజించడం మరియు అంగారక గ్రహం యొక్క దుష్ట ప్రభావాలు తగ్గించడం కోసం మద్యం మరియు మాంసాన్ని తీసుకోకుండా ఉండండి. మీ యొక్క మీ ఆర్థిక స్థితిలో పురోగతిని కలిగిస్తూ ఉంటుంది. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు అవుట్డోర్ క్రీడలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. జ్ఞానం మరియు యోగా మీకు ప్రయోజనం అవుతాయి. మీ ఇంటి గురించి మదుపు చేయడం లాభదాయకం. ప్రేమ, స్నేహం బంధం బలపడతాయి. స్నేహం గాఢమైనందువల్ల ప్రేమగా మారి ఎదురొస్తుంది. ఉదయం నుంచి సాయంత్రం కూడా మీకు రోజంతా ఆఫీస్లో ఎంతో శక్తిగా ఉంటుంది. మీ సన్నిహితంగా ఉండే వారు అంతుపట్టిన మూడ్లో ఉంటారు. పనులు అన్ని విషయాలు ఈ రోజు సానుకూలంగా కనిపిస్తాయి. రోజంతా మీ మూడ్ బాగుంటుంది. ఒక అద్భుతమైన మరియు చిరస్మరణీయమైన ప్రేమ జీవితం కోసం మీ జేబులో ఒక పన్నీర్ చల్లిన చేతిరుమాలను ఉంచండి. మీ భార్య గెలుపును మెచ్చుకోండి. విజయాలను ఆనందించండి, ప్రశంసించండి. మంచి భవిష్యత్తు కోసం ఆకాంక్ష చెప్పండి. మీరు మెచ్చుకునేటప్పుడు నిజాయితీగాను విశాల హృదయంతోనూ ఉండండి. మీ స్వీట్ హార్ట్కి మీ భావన ఈరోజు అందజేయాలి. రేపైతే ఆలస్యం అయిపోతుంది. మీరు చేసిన పనులకు మరెవరో పేరు గొప్ప చెప్పుకుంటే అనుమతించకండి. ఈరోజు బిజీగా మీ బిజీ జీవితాన్ని వదిలేయండి. ఈరోజు మీ కొరకు తగినంత సమయం దొరుకుతుంది. దానికి మీ ఇష్టమైన పనుల కొరకు వినియోగించండి. పనిలో మీకు ప్రశంసలు వస్తాయి. ఒక సంపన్న వ్యాపారాన్ని, పని జీవితాన్ని కలిగి ఉండడానికి మీ కుటుంబంలో మీ తల్లి మరియు స్త్రీ సభ్యులకు వెండితో తయారు చేసినటువంటి ఆభరణాలను ఇవ్వండి. మిథున రాశి జాతకులు చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుంచి విముక్తి పొందుతారు. మీరు విహారయాత్రకు వెళ్తూ ఉంటే మీ యొక్క సామాన్ల పట్ల జాగ్రత్త అవసరము. లేనిచో మీరు వాటిని పోగొట్టుకొనక తప్పదు. మరీ ముఖ్యంగా మీ యొక్క వాలెట్ను జాగ్రత్తగా భద్రపరుచుకుంటారు. పిల్లలు మీకు రోజు గడవటం కష్టతరం చేయవచ్చు. వారి అభిరుచిని నిలవడానికి గాను ఆప్యాయత అనే ఆయుధాన్ని వాడుతూ అవసరమైన ఒత్తిడికి దూరంగా ఉండండి. గుర్తుంచుకోండి, ప్రేమిస్తేనే ప్రేమను పొందుతారు. జాగ్రత్త, ఎవరో ఒకరు మిమ్మల్ని ఫ్లర్ట్ లేదా పరిహారం చేస్తారు. మీరు కావాలనుకున్న పనులు చేయమని ఇతరులు బలవంత పెట్టడానికి ప్రయత్నించకండి. మీకు బాగా దగ్గరైన వారు మిమ్మల్ని వారితో సమయం గడపమని కోరుతారు. కానీ సమయం చాలా విలువైంది కనుక మీరు వారి కోరికలు తీర్చలేరు. ఇది మిమ్మల్ని వారికి కూడా విచారపరుస్తుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని చెడ్డ కోణాన్ని చవి చూపించి నరకం చూపుతారు. బలమైన ప్రేమ సంబంధాలకు, ప్రేమ ప్రజలకు కేసరు హల్వాను పంపిణీ చేయండి. కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశి జాతకులకు మీకోసం పనులు చేయమని ఇతరులు బలవంత పెట్టవద్దు. ఇతరుల అవసరాలు, అభిరుచుల గురించి ఆలోచించితే అది మీకు అపరిమిత ఆనందాన్ని ఇస్తుంది. ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగిపోతాయి. మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఇంట్లో పండుగ వాతావరణము మీ టెన్షన్ నుంచి తప్పిస్తుంది. కేవలం శ్రోతలాగా మిగిలిపోకుండా మీరు కూడా వీటిలో పాల్గొనటం మానకండి. ఈ రోజు మీరు డేట్కి వెళ్ళినట్లయితే వివాదాలకు దారితీసే అంశాలకు చర్చలకు రానివ్వకండి. మీ విజయాన్ని అడ్డుకున్నట్లు వాళ్ళు ఈరోజు ఆఫీస్లో మీ కళ్ళ ముందే చాలా ఘోరంగా చతికిలు పడతారు. మీరు మీ యొక్క అత్తమామయ్యల నుంచి శుభవార్తలు వింటారు. ఇది మీకు బాధను కలిగిస్తుంది. దీని ఫలితంగా మీకు ఎక్కువ సమయం ఆలోచించడానికి వినియోగిస్తారు. ఈ రోజు మీ బంధువు ఒకరు మీకు సర్ప్రైజ్ ఇవ్వవచ్చు, కానీ మీరు అది ప్లానింగ్ దెబ్బతీస్తుంది. పరమశివుడికి లేదా రావి చెట్టు దగ్గర 2 లేదా 3 నిమ్మకాయలు ఉంచడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. సింహరాశి జాతకులు. సింహరాశి జాతకులకు గ్రహరీత్యా మీకు ఒళ్ళు నొప్పు గల బాధ అనిపిస్తూ ఉంటుంది. శారీరక అలసటను తప్పిస్తుంది. అది మీకు మరింత ఒత్తిడిని పెంచుతుంది. తగిన విశ్రాంతిని తీసుకోవాలని గుర్తుంచుకోండి. పెండింగ్ విషయాలు మబ్బుపట్టి తెమలకుండా ఉంటాయి. ఖర్చులు మీ మనసును ఆవరిస్తాయి. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరైనది. కాలం, పని, ధనం, మిత్రులు, కుటుంబం, బంధువులు ఇవన్నీ ఒకవైపు, కేవలం మీ ప్రేమ భాగస్వామి ఒకవైపు నిలుస్తారు. ఈరోజు ఎవరైతే విదేశీ ట్రేడ్ వర్గాల్లో ఉన్నవారికి అనుకూల ఫలితాలు సంభవిస్తాయి. ఈ రాశిలో ఉన్న ఉద్యోగస్తులకు వారి యొక్క పనితనాన్ని చూపిస్తారు. ఇది మీ బలాలు, భవిష్యత్తు ప్రణాళికలు బదింపు చేసుకోవడానికి తగిన సమయము. ఈ రోజు ప్రపంచమంతా మునిగిపోవచ్చు, కానీ మీరు మాత్రం మీ జీవిత భాగస్వామి చేతుల్లోంచి బయటపడాలని అస్సలు అనుకోరు. ఆరోగ్యవంతమైన జీవనశైలికి సాధించేందుకు వెండిని ధరించాలి. కన్యారాశి జాతకులు. కన్యారాశి జాతకులకు అంతులేని మీ ఆత్మవిశ్వాసం మరియు సులువుగా జరిగే ప్రణాళిక మీకు ఈరోజు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని మిగులుస్తుంది. ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండటానికి మీ బడ్జెట్కి కట్టుబడి ఉండండి. మీ సహాయం అవసరమైతే స్నేహితులకి పెంపండి. మీ సమీప బంధువు లేదా జీవిత భాగస్వామిని ఈరోజు ఒక మంచి వార్త లేదా సందేశం వస్తుంది. అది మీ నైతిక బలాన్ని మరింత మెరుగుపరుస్తుంది. కొంతమందికి వ్యాపారం, విద్య అనుకూలిస్తాయి. రోజుల్లో చాలా వరకు షాపింగ్, ఇతర కార్యక్రమాలు బిజీగా ఉంచుతారు. వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లమేమని మీరు అనుకుంటున్నారా? అదే కనుక నిజమైతే పెళ్లి అనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటనని ఈరోజు తెలుసుకుంటారు. వ్యాపారం, వృత్తి, జీవితం బహుళ వర్ణ ముద్రిత దుస్తులను భరించడం ద్వారా అభివృద్ధి చెందుతుంది. తులారాశి జాతకులు. తులారాశి జాతకులకు ఈ రోజున కొత్త కొత్త నిలుపుదలే కనిపిస్తుంది. గుండె నిబ్బరం కోల్పోకండి, కానీ ఫలితం వచ్చే వరకు ఇంకా కఠినంగా శ్రమించండి. ఈ అపజయాలన్నీ పైకి ఎదగడానికి మెట్లు కానివ్వండి. క్లిష్ట పరిస్థితుల్లో బంధువులు ఒకరు ఆదుకుంటారు. ఈరోజు ఇంటి పెద్దవారి నుంచి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు. అవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతారు. కుటుంబంతో, పిల్లలను, స్నేహితులతో కలిసి గడిపిన సమయము చాలా ముఖ్యమైనది. అది మీ జవసత్వాలను మరలా ఉత్తేజపరుస్తుంది. మీ రొమాంటిక్ మూడ్లో ఆకస్మిక మార్పు వల్ల మీరు అప్సెట్ అవుతారు. మీరు బహుకాలంగా పనిచేస్తున్న ముఖ్యమైన ప్రాజెక్ట్ బాగా ఆలస్యం అవుతుంది. మీ కొరకు సమయాన్ని చాలా ఎలా వాడుకోవాలో తెలుసుకోండి. ఖాళీ సమయంలో సృజనాత్మకంగా ప్రయత్నించండి. సమయాన్ని వృధా చేయటం మంచిది కాదు. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో బాగా పట్టింపుగా ఉంటారు. పక్షులకు 7 రకాల ధాన్యాలు తినిపించడం ద్వారా ప్రియమైన వారితో మీ బంధాన్ని పెంచుకుంటారు. వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులకు ఎక్కువ క్యాలరీ ఉన్న ఆహారాన్ని మానండి. మీ వ్యాయామాల పట్ల ఏకాగ్రత ఉండండి. మీరు ఈరోజు అమ్మవారి తరపున వారి నుంచి ధనలాభాన్ని పొందుతారు. మీ అమ్మగారి అన్నతమ్ములు లేక మీ తాతగారు మీకు ఆర్థిక సాయం చేస్తారు. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులు పొందడానికి సహాయపడతాయి. మీ ప్రేయసిని మీరు వివాహం చేసుకోదలసిన రోజు మీరు వారితో మాట్లాడండి. అయినప్పటికీ వారు మీ చేపట్టుకోవడం గురించి ఏం ఆలోచిస్తుందో తెలుసుకోండి. సృజనాత్మకత గల వారికి విజయవంతమైన రోజు. ఏమంటే వారికి చిరకాలంగా ఎదురు చూస్తున్న పేరు గుర్తింపు వస్తాయి. శాశ్వతమైన కర్మలు, హోమాలు, పవిత్రమైన వేడుకలు ఇంట్లో నిర్వహించబడతాయి. మీ జీవిత భాగస్వామితో ఆత్మికమైన సంభాషణ జరిపి అలరించండి. త్రిపాల పొడి రూపంలో 3 మూలికలను కలయిక రెగ్యులర్ తీసుకోవడం వల్ల గొప్ప ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ధనుసు రాశి జాతకులు. ధనుసు రాశి జాతకులకు మీరు అత్యంత ధైర్యం మరియు బలం ప్రదర్శించవలసి ఉంటుంది. ఎందుకంటే మీరు ఎప్పటికీ కొన్ని పీడలను, వ్రతలను అనుభవిస్తారు. అయినా మీరు మీ సానుకూల దృక్పథంతో వీటిని అధిగమిస్తారు. ఈరోజు మీరు మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. కుటుంబ జీవితానికి తగిన సమయం, ధ్యాసను కేటాయిస్తారు. కుటుంబ సభ్యులు మీరు వారి నుంచి జాగ్రత్త తీసుకోవాలి. వారితో చెప్పుకున్నంత సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వండి. ఈ రోజు అకస్మాత్తుగా రొమాంటిక్ ఎన్కౌంటర్ ఎదురొస్తుంది. మీకు గల పోటీతత్వం మిమ్మల్ని ఇతరుల ముందు ఒంటంతగా నిలబెడుతుంది. ఈ రాశి చెందిన వారు మీ గురించి కొద్దిగా అర్థం చేసుకుంటారు. మీరు ఏమైనా పోగొట్టుకుంటే మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో ఆత్మికమైన సంభాషణ జరిపి అలరించండి. ఒక కాంస్యపల్యంలో ఆహారాన్ని తినండి మరియు ప్రేమ జీవితాన్ని పవిత్రతను పెంచుకోండి. మకర రాశి జాతకులు. మకర రాశి జాతకులకు మీ అభిమాన కళ నెరవేరుతుంది. కానీ మీ ఉక్కిరిబిక్కిరి అయ్యే ఎగ్జైట్మెంట్ మీ అదుపులో ఉంచుతుంది. ఎందుకంటే మరి అతి సంతోషంలో కూడా సమస్యలు దారితీస్తుంది. ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుంచి ఈరోజు ధనాన్ని తిరిగి పొందుతారు. మీ బోధదయ అర్థం చేసుకునే రివార్డు పొందుతారు. కానీ జాగ్రత్త, వాటిని ఏదో ఒక తొందరపాటు వద్ద గుర్తు చేస్తారు. జాగ్రత్త, ఎవరో ఒకరు మిమ్మల్ని ఫ్లట్ లేదా పరిహారం చేస్తారు. మీ భాగస్వామికి ఏదైనా పాలరాయి ఆధారిత వస్తువు, స్మృతి చిహ్నం ఇవ్వండి. మరి ప్రేమ జీవితం పరస్పరం ప్రయత్నంగా మరియు సంతృప్తికరంగా ఉంటుంది. కుంభరాశి జాతకులు. కుంభరాశి జాతకులకు ఎటువంటి వ్యక్తి నుంచి అందే దీవెనలు మీకు మానసిక ప్రశాంతత కలిగిస్తాయి. దీర్ఘకాలిక ప్రయోజనం కోసం పొదుపు చేయడం అవసరము. మీ కీర్తి కాంతకు మరొక అలంకారమే. మీ ఘన సాఫల్యాలు మీ కుటుంబానికి మంచి రూపాలను ఇస్తాయి. మీరు మీరే ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. మీ ప్రియురాల అవకతవకల ప్రవర్తన మీ మూడ్ని అప్సెట్ చేస్తుంది. ఈరోజు మీ భాగస్వామి తాలూకు కఠినమైన ఇబ్బందికరమైన కోణాన్ని మీరు చూస్తారు. అది మీకు అసౌకర్యంగా అనిపిస్తుంది. మీ ప్రేమ జీవితం సజావుగా సాగడానికి మీ ప్రేమికులకు తెలుపు రంగు పువ్వులు వారికి కలుసుకున్నప్పుడు బహుమతిగా ఇవ్వండి. మీనరాశి జాతకులు. మీనరాశి జాతకులకు మీరు బోలెడంత ఎనర్జీ ఉంది. కానీ పని ఒత్తిడి మరి మిమ్మల్ని చిరాకు పరుస్తుంది. ఈ రోజు మీ ధనాన్ని అనేక వస్తువుల మీద ఖర్చు చేస్తారు. ఈ రోజు ఖర్చుల విషయంలో బడ్జెట్లో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. దీనివల్ల మీరు అనేక రకాల పరిశీలన సమస్యల నుంచి ఎదుర్కొంటారు. మీ జీవిత భాగస్వామికి సంతోషాన్ని అందించడంలో మీకు రోజంతా ఆహ్లాదకరమే. మీ శ్రీమతి అనారోగ్య కారణంగా రొమాన్స్ కష్టపడుతుంది. నిర్ణయించేటప్పుడు గర్వం, అహంకారం కలగనివ్వకండి. లక్ష్మీనారాయణ ఆలయం సందర్శించడం మరియు ప్రసాదం అందించడం మీ ప్రేమ జీవితం బలంగా ఉంటుంది.